వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి గుంటూరు జిల్లా నేతలతో భేటీ అయ్యారు. తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయంలో ఈ భేటీ జరుగుతోంది. తాజా రాజకీయ పరిణామాలు, పార్టీ బలో బలోపేతంపై ఈ భేటీలో ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ భేటీకి హాజరైన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, మేరుగు నాగార్జున, విడదల రజని, ఎంపీ అయోధ్య రామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు పిన్నెల్లి, కాసు మహేష్ సహా నియోజకవర్గాల సమన్వయకర్తలు తదితరులు హాజరయ్యారు. అలాగే ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్స్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి గుంటూరు జిల్లా నేతలతో భేటీ అయ్యారు. తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయంలో ఈ భేటీ జరుగుతోంది. తాజా రాజకీయ పరిణామాలు, పార్టీ బలోపేతంపై ఈ భేటీలో ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ భేటీకి హాజరైన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, మేరుగు నాగార్జున, విడదల రజని, ఎంపీ అయోధ్య రామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు పిన్నెల్లి, కాసు మహేష్ సహా నియోజకవర్గాల సమన్వయకర్తలు తదితరులు హాజరయ్యారు. అలాగే ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్స్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Ramesh, good afternoon.
Good afternoon Sravanthi. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన గుంటూరు జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల సమావేశం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి పార్టీకి సంబంధించినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు ఆ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా హాజరైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా గుంటూరు జిల్లాలో పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాకు సంబంధించి ఆ ఎన్నికల్లో కనీసం ఒక సీట్నైనా గెలుచుకున్నటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో కూడా ఓటమి నేపథ్యంలో తిరిగి జిల్లాలో పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టి పెట్టారు. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తీసుకొచ్చినటువంటి చర్యలకు సంబంధించి కూడా ఆయన పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తల లక్ష్యంగా, నేతల లక్ష్యంగా కేసులు పెడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కేసులకు సంబంధించి కూడా పార్టీ శ్రేణులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎవరైతే అక్రమంగా వైసీపీ నేతలపైన, కార్యకర్తలపైన కేసులు పెడుతున్నారో వారందరినీ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి అధికారులతో తిరిగి వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ నేతలకు సెల్యూట్ కొట్టిస్తామంటూ కూడా ఆయన స్పష్టంగా ఆ చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు కూడా త్వరలో జరగాల్సినటువంటి నేపథ్యంలో అనేక రకాల ప్రలోభాలు కావచ్చు, వివిధ రకాలుగా ఒత్తిడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వాటన్నిటిని కూడా నిలబడి ఆ తట్టుకొని పార్టీని బలోపేతం చేసేందుకు ప్రయత్నం చేయాలంటూ కూడా పార్టీ నేతలకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. Sravanthi.
Right Ramesh, thank you. Thanks for the updates.